అందరికీ నమస్కారం. నా పేరు Shaik Samiulla, భారతీయ జనతా పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. ముందుగా ఐసిసి ఛాంపియన్ ట్రోఫీ 2025 మ్యాచ్లో ఇండియా గెలవడం చాలా గర్వకారణం. ఈ గెలుపునకు కారణమైనటువంటి మన ఇండియన్ క్రికెట్ టీం సభ్యులకు అందరికీ శుభాభివందనాలు. అయితే మన దేశ క్రికెట్ టీం సభ్యుడు అయినటువంటి మహమ్మద్ షమీ క్రికెట్ మ్యాచ్ ఆడుతుండగా మధ్యలో దాహం వేయడంతో ఒక పానీయం తీసుకోవడం జరిగింది. షమీ ఏ సందర్భంలో పానీయం తీసుకోవాల్సి వచ్చింది అనేటువంటి కనీస జ్ఞానం లేకోకుండా AIMZ అధ్యక్షుడు మౌలానా షహబుద్దీన్ రజ్వీ బరేల్వి అనే వ్యక్తి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. అదేంటంటే రంజాన్ మాసంలో ఈ మొహమ్మద్ షమీ అనేటువంటి క్రికెటర్ అంటే క్రికెట్ ప్లేయర్ ఉపవాసం ఉండకోకుండా నీళ్లు త్రాగాడు. ఇది మహాపాపం, ఇది ఒక పెద్ద నేరం కూడా. ఆయన ప్రాయశ్చిత్తం కోసం దేవుణ్ణి వేడుకోవాలని చెప్పడం జరిగింది. అయ్యా రజ్వీ గారు, మ్యాచ్ జరిగిండేది ఏ కాశ్మీర్, కన్యాకుమారి చలి ఉన్నటువంటి ప్రాంతంలో కాదు, దుబాయ్లో జరిగింది. అక్కడ దాదాపుగా 49-50 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. అంతటి ఆ ఉష్ణోగ్రతలో మనమైతే కనీసం బయటకు కూడా వెళ్ళలేం. అలాంటిది అంతటి ఎండలో మ్యాచ్ ఆడడం అనేది ఆషామాషి విషయం అయితే కాదు. ఈ సందర్భంలో, అలాంటి సందర్భంలో నీళ్ళు త్రాగకపోతే ఏం జరుగుతుంది అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి అజ్ఞానపు వ్యాఖ్యలు చేసే వాళ్ళు ఎవరైనా కానీ కాస్త బుర్ర ఉపయోగిస్తే చాలా మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎండలో, వానలో, చలిలో బ్రతుకులీడ్చే కోట్లాది మంది ముస్లిమ్స్ ఉన్నారు మన దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా అయితే. దేశం కోసం పాటుపడే ఆటగాళ్ళు, కళాకారులు ఉన్నారు. మీలా చందాలతో ఇలాంటి వీళ్ళందరూ మీలాగా చందాలతో ఇలా ఇలా దీనిలతో బతకరు. రక్త మాంసాలు ఏకం చేసి కష్టం చేసి భార్యా బిడ్డలను పోషించుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. మీలాంటి వాళ్ళు నీడలో కూర్చొని చల్లగా నాలుగు మాటలు తోచిన మతం ముచ్చట్లు చెప్పేసి పూట గడుపుకుంటూ ఇలాంటి బుర్రలేని వ్యాఖ్యలకు, వివాదాలకు తావివ్వకపోవడం మంచిదని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకన్నా ఎక్కువగా ఇస్లాం పాటించేటువంటి దుబాయ్ దేశంలోనే షమీని ఎవ్వరూ కూడా వ్యతిరేకించలే. మీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ముస్లిం సమాజాన్ని మరింత మూర్ఖంగా తయారు చేయకండి అయ్యా బాబు. మీరు మారాలయ్యా ముందు, మీరు మారితే సమాజం మొత్తం మారుతుంది. అయినా నీలాంటోళ్ళు నాలాంటోళ్ళు ఏం పీకేది ఏం లేదు. ఒకవేళ మనం ఏదైనా పీకినా మన కొంపల్లో ఉండేవాళ్ళు ఆహా ఓహో అనాల్సిందే తప్పితే కనీసము మన వీధిలో వాళ్ళు కూడా ఆహా అని అయితే అనరు. అది మనం చేసేది. అయినా కానీ ఈ యొక్క మొహమ్మద్ షమీ నీలాగా నాలా కాదు. ఆయన తాపత్రయపడింది దేశం కోసం, దేశంలో ఉన్నటువంటి 145 కోట్ల మంది భారతీయుల ఆకాంక్ష కోసం, వారి యొక్క గెలుపు కోసం, దేశం యొక్క పేరు ప్రఖ్యాతల కోసం, మన దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా కీర్తింపు చేయాలనే దృఢమైన సంకల్పంతో ఆయన అలాంటి మండుటెండలో మ్యాచ్ ఆడడం జరిగింది. నిజంగా ఆయన యొక్క సంకల్పం వెలకట్టలేనిది. అది ఒక్కసారి ఆలోచించండి. ఏసీలో ఫ్యాన్ కింద కూర్చొని శ్రీరంగ నీతులు చెప్పే ముందు ఒక్కసారి కొంచెం బుర్ర పెట్టి ఆలోచించాలని చెప్పేసి ఒక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మనవాడు దేశం కోసం, దేశంలోని 145 కోట్ల మందిని గెలిపించడానికి మండుటెండలో మ్యాచ్ ఆడుతున్నాడంటే కనీసము ప్రశంసించాల్సింది పోయి, గర్వపడాల్సింది పోయి ఏసీలో కూర్చొని మూర్ఖపు మాటలు మాట్లాడతారా? సిగ్గుండల్లయ్యా, కొంచెము మనసు పెట్టి మంచి బుర్రతో ఆలోచించండి. అంటే ముస్లిం సమాజాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఎక్కడ తీసుకెళ్లాలనుకుంటున్నారు? యువతని ముందుకు పోనివ్వరా? వాళ్ళని ప్రోత్సహించరా? వారిని దేశ సేవలో, దేశం యొక్క వికాసంలో పాల్పంచుకోనివ్వరా? మీ యొక్క అజ్ఞానపు మాటలతో, చేష్టలతో ముస్లిం సమాజాన్ని, యువతను అంధకారంలోకి నెట్టాలని చూడకండి బాబు. మహమ్మద్ ప్రవక్త గారు సమాజాన్ని, మానవాళిని వెలుగులోకి రమ్మని పిలిచారు తప్ప, ఆహ్వానించారు తప్ప, మీరు ఏ దేశంలో అయితే ఉంటున్నారో ఆ దేశాన్ని ప్రేమించండి, ఆ దేశం కోసం పాటుపడండి అన్నారు. కానీ మీలాగా వెనక్కి లాగేసి అంధకారంలోకి నెట్టేయండి అని చెప్పలేదు. అసలు అది ఎక్కడా లేదు కూడా. ఆయన నెట్టాలనుకోలే, మిమ్మల్ని కూడా రాబోయే కాలంలో నెట్టమని ఇక్కడ చెప్పలే. ఈ సందర్భంగా మత పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి సోకాల్డ్ వ్యక్తులకు మేమైతే చెప్పేది ఒక్కటే, దేశ సమగ్రత, దేశభక్తిని కించపరిచే విధంగా కాకుండా చేతనైతే మొహమ్మద్ షమీ లాంటి వ్యక్తులను ప్రోత్సహించండి, దేశంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన గురించి ఆలోచించండి, దేశం యొక్క ఔన్నత్యం, అభివృద్ధికి పాటుపడే విధంగా మసులుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాను. మిడిమిడి జ్ఞానంతో మీరు చేసే వ్యాఖ్యల వల్ల, ఇలాంటి మూర్ఖపు వ్యాఖ్యల వల్ల మొత్తం ముస్లిం సమాజానికి మచ్చలాగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క అజ్ఞానపు ఆలోచనలను మీలోనే ఉంచుకొని అది మీతోనే సరిపెట్టుకుంటే అందరికీ మంచిదని ఆశిస్తూ, ఇలాంటి అనాలోచిత వ్యక్తులకు పెద్ద పెద్ద బాధ్యతలు ఏదైనా ఏవైతే ఉన్నాయో ఇలాంటివి ఇచ్చే ముందు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ఈ యొక్క ముస్లిం సమాజాన్ని కోరుకుంటూ జై హింద్, జై భారత్.